వల్ల మనకు లాభాలు ఉంటాయా, నష్టం ఉంటాయా అని ఈ మాట వచ్చింది అంటే అది బిజినెస్ అవుతుంది కానీ
అది వ్యాపారం అవుతుంది కానీ ఇది జీవితం కాదు.
నమ్మకం అవ్వదు, ప్రేమ అవ్వదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తా. తండ్రి ఉన్నాడు, కొడుకుని పెంచుతున్నాడు, లాభమా నష్టమా అంటే ఏం చెప్తావు? తండ్రి బాధ్యత, అది రెస్పాన్సిబిలిటీ, అంతేగాని లాభం నష్టం వ్యాపారం కాదు అది.
అది బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంతే. అవును.
ఇది కూడా అంతే, దేవుని నమ్మకం అనేది కూడా అది కూడా అంతే, వ్యాపారం కాదు అది,
అది బిజినెస్ అవుతుంది. ఒకవేళ అట్లా ఆశిస్తాను అంటే బిజినెస్ అవుతుంది.
బిజినెస్ అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ఉన్నారు, దేవుని దగ్గరికి పోయి ఆ దేవుడా దేవుడా అని మొక్కుకుంటూ నాకు ఆ పలాంది జరగాలి, పలాంది జరగాలి, ఒకవేళ జరిగితే కనుక నేను ఇది ఇస్తా, ఇట్లా బిజినెస్ అంటే దేవునితో కూడా బిజినెస్ మాట్లాడుతూ ఉంటారు.
అది వ్యాపారం అవుతుంది తప్పితే భక్తి కాదు. భక్తిలో ఉన్నవాడు ఏంటంటే నిజానికి చెప్పాలంటే భక్తి గలవాడు, నిజమైన భక్తి గలవాడు దేవుని ఏమి కోరుకోడు. మనం అక్కడ ఒక ఏంది ట్విస్ట్ ఏంటంటే దేవుని ఏమి కోరుకోకుంటే మనకేం కావాలో అది ఇస్తాడు. దేవుని కోరుకుంటే నువ్వు కోరుకున్న ధనం కావాలంటే ధనం ఇస్తాడు, ఆరోగ్యం ఇవ్వడు. నీకు ఏమో అవునా డబ్బు మళ్ళీ పోయింది మనం ఏంటంటే నిజం నా వ్యక్తిగత ఉద్దేశం ప్రకారం ఆయన శరణు వేడాలి, నాకు ఇది అని అనుకుని శరణు వేడితే అన్నీ ఇప్పుడు భగవద్గీతలో అదే చెప్పింది
అంతే. మామూలుగా ఇలా కూడా చెప్పారు కొంచెం. ఇప్పుడు దేవుడా నాకు ఏం కావాలో నీకు తెలుసు, ఇప్పుడు అన్ని సర్వంతర్యామి అంటారు, అన్ని తెలిసిన దేవుడే, మనం ఇచ్చింది ఆయనే కాబట్టి మన గురించి మనకు ఏ అవసరం ఆయనకు తెలుసు.
అంతే.
మనం సపరేట్ కోరాల్సిన అవసరమే లేదు అసలు. కానీ బిజినెస్ చేస్తూ ఉంటారు.
నిజానికి కరెక్ట్ చెప్పాలి అంటే నిజానికి భగవంతుని భక్తునికి ఒక తల్లికి బిడ్డకు ఉండే సంబంధమే భగవంతునికి భక్తునికి ఉంటుంది.
ఓకే.
కరెక్ట్ చెప్పాలంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడు, చిన్న పిల్లడు చంటి పిల్లవాడు ఉన్నాడు, గాల్లోకి ఎగిరేస్తాడు, మళ్ళీ పట్టుకుంటాడు, పిల్లవాడు నవ్వుతాడు.
అవును.
మరి పిల్లవాడు కింద పడితే ఏమవుతుందో తండ్రికి తెలుసు.
తెలుసు.
కాబట్టి తండ్రి అంటే పిల్లవాడికి తండ్రి మీద అంత నమ్మకం, పిల్లవాడిని ఆ రకంగా లాగించడం కింద పడితే డేంజర్ తెలుసు.
తెలుసు. అవును.
కానీ తండ్రి ఏం చేస్తాడు, తను ఎంతవరకు అయితే ఎగిరేసి అందువల్ల అంతవరకే చేస్తాడు. ఏదైనా తల్లి మనకు ఆకలి అవుతుంది అడిగి పెట్టదు. తండ్రి మనం చదివించాలని తండ్రిని మనం ఎవరూ అడగలే, వాళ్ళే చదివించారు, వాళ్ళ బాధ్యత.
అడగాలి. అవును.
ఆ రకంగానే తల్లిదండ్రుల మీద ఏ రకమైన నమ్మకం ఉంటుందో అదే నమ్మకం మనం భగవంతుని మీద పెట్టాలి. అప్పుడు భక్తికనే ఒక మాటగా అర్థం ఉంటుంది. అట్లా
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు భక్తిలో దేవుణ్ణి బాగా నమ్మే వాళ్ళు ఉంటారు. భక్తునికి భగవంతునికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
డిస్టెన్స్ అని కాదు, భగవంతునికి భక్తునికి ఎట్లుంటుందంటే తల్లిదండ్రికి బిడ్డకు ఏదైతే అనుబంధం ఉంటుందో అదే డిస్టెన్స్.
కరెక్ట్. ఎందుకు చెప్పన్నా ఈ ప్రశ్న నేను కావాలని అడిగిన, ఎందుకంటే ఇప్పుడు నా ఈ ప్రేక్షకులలో ఒకళ్ళు నన్ను అడిగిర్రు అది. అయితే నాకు ఇట్లా పండితులు ఉన్నారు కదా, నేను ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఒక పండితుల్ని అడుగుదామని నేను అని రాసి పెట్టుకున్నాను అన్నట్టు ఇవన్నీ. అయితే డిస్టెన్స్ అంటే అసలు డిస్టెన్స్ అనేది ఉండదు.
ఉండదు. ఉండదు.
అది మనం నమ్మే నమ్మకం మీదే అదే డిస్టెన్స్.
అంతే.
మన నమ్మకమే డిస్టెన్స్.
అంతే.
కదా.
అంతే.
అయితే ఇప్పుడు సీతాదేవి ఉంది కదా, సీతాదేవి ఒక అగ్ని పరీక్ష చేస్తారు రాముడు. అతనికి నమ్మకం ఉంటుంది, కానీ ఆ నింద అనేది పోవాలి కాబట్టి పరీక్ష తప్పదు.
లోకం కోసం.
లోకం కోసం పరీక్ష తప్పదు. అంటే ఈయనకు ఇప్పుడు కొందరు ఏమంటారంటే రామునికి ప్రేమ లేదు అనుమానించింది అంటారు. తప్పది. అనుమానించింది అనేది కాదాడ, నమ్మకం అనేది ఉంటుంది.
అంతే.
ఆ పరీక్ష అనేది చేసిన తర్వాత సీతాదేవి మళ్ళీ కలుస్తుంది రాముని.
మళ్ళీ అయోధ్య తీసుకొని వస్తాడు. అది నిజానికి నా ఉద్దేశంలో ఆ పరీక్ష ఏదో లంకలో చేసే బదులు అయోధ్యలో చేస్తే సరిపోయేది. సీత లంక మళ్ళీ అడవిలో పోవాల్సిన పని ఉండకపో.
ఏది మన అగ్ని పరీక్ష అనేది?
అగ్ని పరీక్ష నా ఉద్దేశంలో చెప్తున్నాను. ఇంకా అక్కడ అగ్ని పరీక్ష తీసుకొచ్చాడు, కానీ అయోధ్య ప్రజలకు నిందేసిండ్రు, మళ్ళీ అడవిలో పోవాల్సి వచ్చింది.
ఓకే.
అంటే అది ఎందుకు పోయిందంటే వాళ్ళకు పార్వతీ శాపం వల్ల ఆ రకంగా పోయింది అనుకుంటాం మనం. కాకపోతే పార్వతి కూడా ఒక శాపం వల్ల వాళ్ళిద్దరికి వియోగం కలిగింది. కాబట్టి అది ఆ రకంగా జరగాల్సి ఉంది కాబట్టి జరిగింది.
అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అయితే ఒక్కొక్క అవతారానికి కొన్ని కొన్ని ఉంటాయని అంటారు. ఇప్పుడు ఒక అవతారంలో ఇవి ఉన్నాయి, ఇవి పరిమితులు ఉంటాయట కదా.
పరిమితులు అని కాదు, ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని అంశావతారాలు ఉంటాయి, కొన్ని పూర్ణావతారం పరిపూర్ణ అవతారాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు నరసింహావతారం ఉంది, అది అంశావతారం. అంటే టైంకి వస్తాడు, ఆ పని చేస్తాడు, వెళ్ళిపోతాడు, అంతే. ఎక్కువ రోజులు ఉండడం, పుట్టడం పెరగడం అవన్నీ ఉండవు. అవన్నీ అంశావతారాలు. పరశురామం ఉంది, అది అంశావతారం. అంటే విష్ణు అంశతోనే పుట్టింది అది. నరసింహావతారం కూడా అంతే. కాకపోతే ఇప్పుడు రామావతారం ఉంది, అంశావతారం కాదు. ఒక తల్లి కడుపులో పుట్టి ఒక మానవుడు ఎలా ఉన్నానో పెరిగి జీవించి అవతారం దాల్చింది, అది పూర్ణ అవతారం అంటారు. ఇక కృష్ణావతారంలో మహిమలు కూడా చూపించిండు. అంటే చిన్న ఉన్నప్పుడే పూతనను చంపడము అని కొన్ని చూపించాడు, అది పరిపూర్ణ అవతారం అంటారు. ఈ అవతారాలు ఏదైనా అవతారాలు ఏంటంటే భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు భక్తులను రక్షించడానికి, లేదంటే లోకం కష్టంలో ఉన్నప్పుడు కష్టాలలో పుట్టిన వాళ్ళే వీళ్ళంతా. అవతారం అనేది సుఖించడానికి పుట్టింది కాదు. దేవుడు కూడా ఆయన కష్టపడి వీళ్ళ కష్టాలు తొలగించడానికి తాను కష్టాలు పడ్డాడు తప్పితే ఆయన సుఖం కోసం ఎన్నడూ అవతారాలు ఎత్తడు. అది అవతారాల.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు భక్తులు ఎక్కడెక్కడనో పుణ్యక్షేత్రాలు ఉంటాయి.
చాలా దూరంలో ఉంటాయి. ఇప్పుడు శ్రీశైలం ఉంటుంది, మన తిరుపతి ఉంటుంది, చాలా రకాల పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా మన భారతదేశం మొత్తంలో. ఆ పుణ్యక్షేత్రాలు ఎక్కడెక్కడికో వెళ్ళి దేవుళ్ళని మొక్కుతా ఉంటారు. ఇక్కడ ఉండి మొక్కితే దేవుడు స్వీకరించడా? పుణ్యక్షేత్రాల దగ్గరికి వెళ్ళి మొక్కితేనే స్వీకరిస్తాడా? అంటే వీళ్ళకు విన్నపాన్ని.
దేవుడు నీ ఇంట్లో ఉన్న చిన్న మూర్తి దగ్గర విన్నవించుకున్నా పోతుంది. అక్కడికి పోవడం వల్ల ఏంటంటే వీళ్ళకి కొంత ప్లేస్ చేంజ్ అయ్యి కొంత మానసికంగా కూడా కొంచెం ప్రశాంతత కలుగుతుంది. అదొకటి. అక్కడ ఏంటంటే అక్కడ వెలిసిండు అంటే ఏదో ఒక అవసరానికి అక్కడ వెలిసిండు. ఆ వెలిసినప్పుడు ఏంటంటే అక్కడ భగవద్గీత ఇప్పుడు ఎట్లా అంటే పుణ్యక్షేత్రాలలో స్వయంభూ ఉన్నాయి కొన్ని. అంటే ఆయన సాక్షాత్ ఆయన వెలిసిండు. కొన్ని ప్రతిష్ఠితం ఉన్నాయి. ఏ మూర్తిలో అయినా కానీ ఇప్పుడు వేల లక్షలాది దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయాల్లో ఒక మూర్తి ఉంటుంది. అయితే అమ్మవారు ఉంటుంది, లేకుంటే శివుడు ఉంటాడు, లేకుంటే విష్ణువు ఉంటాడు, ఎవరో ఒక దేవత ఉంటుంది. అంటే అట్లా ఎన్నో ఉంటాయి. వైష్ణవాలయాలు వేల వేలు ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి, అమ్మవారి గుడి ఉంది. అంటే ఈ సర్వాంతర్యామి అన్నప్పుడు శక్తి, ఆ దైవశక్తి అనేది ఏంటంటే ఏదో ఒక టైంలో ఆ మూర్తిలోకి వచ్చిపోతుంది. ఎప్పుడు రోజు వీళ్ళు శాస్త్రోక్తంగా పూజలు అవి చేసినప్పుడు ఏదో ఒక టైంలో వచ్చిపోతుంది. అంటే అది 2 సెకండ్లు కావచ్చు, 1 సెకండ్ కావచ్చు, 5 నిమిషాలు కావచ్చు, కంపల్సరీ వచ్చిపోతుంది. ఆ శక్తి అయితే వచ్చిపోతుంది. వీళ్ళు శాస్త్రోక్తంగా చేసింది. చేయనప్పుడు మాత్రం పాడైపోతాయి. అప్పుడు దైవశక్తి కాక వేరే శక్తులు కూడా వచ్చి ఉంటాయన్నమాట. ఆ రకంగా అవుతుంది కాబట్టి కంపల్సరీ శాస్త్రోక్తంగా పూజలు చేయాలనేది అందుకని అదే అన్నమాట.
ఇప్పుడు ఈ జనరేషన్లో అంటే నా చిన్నప్పటి నుండి వింటున్నా అవి మంత్రాలు అనేది చేస్తారు, వాళ్ళకు చేతబడులు అవుతాయి అని అంటారు. అవి నిజంగానే ఉన్నాయా లేకపోతే కల్పితాలా అవి?
అవి ఆ సబ్జెక్ట్ వేరు. అది అంటే మనము దేవుడు కొలిచేది ఏంటంటే this is the positive power, అది నెగటివ్ పవర్.
Negative power.
అంటే దయ్యాలు అనేటివి మానవాతీత శక్తి. ఈ దైవత్వం కూడా మానవాతీత శక్తే, ఇది కూడా మానవాతీత శక్తే. జనరల్గా ఏంటంటే మానవాతీత శక్తులు అనే దానికి ఏమైంది, దయ్యము అనేది ఒకటి ముద్ర పడిపోయింది. కానీ ఏదైనా ఇది పరమాత్మ. అది దుష్టాత్మ అంటే నిజానికి అవి దుష్టాత్మ కూడా కావు, చేతబడులు కూడా కావు. నిజానికి ఏంటంటే వాటికి కూడా ఇప్పుడు పాజిటివ్ పవర్కు నెగిటివ్ పవర్ ఉంటుంది కంపల్సరీ. నెగిటివ్ పవర్ పనిచేస్తుంది. నెగిటివ్ పవర్
వెలుగుంటే చీకటి ఉన్నట్టుగా.
ఉన్నట్టుగా నెగిటివ్ పవర్ కూడా దైవానికి ఎన్ని శక్తులు ఉంటాయి అన్ని శక్తులు ఉంటాయి. ఆ శక్తులు కూడా వాటికి భగవంతుడే ఇచ్చాడు. కానీ అవి కొంతవరకు మాత్రమే పనిచేస్తాయి. ఇప్పుడు మన సంపాదన ఉన్నది, ధనార్జన సంపాదన ఉన్నది. ఎట్లుంటుందంటే భగవాన్ కా కమాయి ఉంటుంది, శైతాన్ కా కమాయి కూడా ఉంటుంది. అది ఒక రెండు ఉంటాయి సంపాదనలో. శైతాన్ కా కమాయి, భగవాన్ కా కమాయి అనేది చాలా కష్టం. చాలా కష్టం రావడం.
ఓకే.
నువ్వు ఎంతో కష్టపడితే కానీ 100 రూపాయలు, 150 రూపాయలు రావు. కానీ అది ఎప్పటికీ నిలుస్తుంది. నీకు 150 రూపాయలకు 300 రూపాయలు విలువ చేస్తుంది. శైతాన్ కా కమాయి ఉంటుంది, ఈజీగా డబ్బు వచ్చేస్తుంది. కానీ ఏంటంటే ఇది ఎక్కడికో ఈ దుష్టశక్తి అనేది నిన్ను చాలా పైకి తీసుకెళ్తుంది, పెద్ద లెవెల్ తీసుకెళ్తుంది, తీసుకెళ్ళి వదిలేస్తుంది. భగవంతుడు వదిలేయడు. దానికి దీనికి ఉన్న తేడా కదా,
స్మాల్ డిఫరెంట్.
కాకపోతే ఏంటంటే ఈ మానవ దుష్టశక్తులు ఏవైతే ప్రాణాలు తీయవు, మనిషిని శారీరకంగా బాధ పెడతాయి తప్పితే ప్రాణాలు తీయవు. ప్రాణాలు తీయే శక్తి ఒక యమునికి మాత్రమే ఉంది, ఎవరికి లేదు.
ఇప్పుడు దేవుణ్ణి ఒక మనిషి పూజించడం వల్ల, అంటే భక్తితోని మనస్ఫూర్తిగా పూజించడం వల్ల నిజంగానే మార్పు వస్తుందా వీళ్ళ జీవితాలలో?
మార్పు అనేది ఇప్పుడు అది స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఫస్ట్ ఏం నమ్మడు. సపోజ్ ఇప్పుడు మన పాండురంగడు ఉన్నారు, భక్త పాండురంగ ఇది అది నిజానికి అయితే మహారాష్ట్ర స్టోరీ పాండురంగ. పాండురంగ సినిమా వచ్చింది కదా, అందులో అతను ఫస్ట్ అది ఎవరిని నమ్మడు, తల్లి అంటే ద్వేషం, కామానికి బానిస వెళ్ళిపోతాడు.
అవునవును.
లాస్ట్కి వచ్చేసరికి ఏమైందో, శ్రీకృష్ణుడు వచ్చి భగవంతుడు వచ్చి అక్కడ నిలబడితే, నా తండ్రి పాదాలు సేవ చేస్తున్నా, తండ్రి పాదాలు వదిలిపెట్టి నేను రాలేను, అక్కడ నిలబడంటే ఆయన నిలబడ్డాడు.